ఫ్రెండ్స్ చూడండి, నేను పైన గార్డెన్లో బుద్ధుడి బొమ్మ పెట్టాను. ఇందులో ఇది అంచు హాఫ్ ఇరిగిపోయింది అనమాట అక్కడ నుండి ఇక్కడికి. దాన్ని నేను తెల్ల సిమెంట్తో అంటించి తర్వాత ఈ పెయింట్లు నానిపోయి మొత్తం పెయింట్లు కూడా పోయాయి. ఇంకా మన దగ్గర ఉన్న పెయింట్లతో నేను ఇలా వేసాను అనమాట. బాగానే అయింది, సెట్ అయింది, మంచిగా ఉంది బౌల్ అయితే. ఇంకా బుద్ధుడి బొమ్మను పెట్టి రెడీ చేయడమే, బాగుంది. మనం ఏదన్నా వస్తువు పోయిందనుకోండి గార్డెన్లో, అది వెంటనే తీసి పడేయకుండా కొంచెం ఆగి ఒక 2 రోజులు ఏదైనా చేయగలిగితే ఏదో ఒక ఐడియా వస్తుంది మనకి. ఆ వస్తువు అనేది మళ్ళీ పనిచేస్తుంది. అలా ఉపయోగించుకుంటే బాగుంటుంది. నేను అంతే చేస్తా, ఏది కూడా పడేయను. మనకి పనికిరాందంటూ ఏం ఉండదు. ఇరిగిపోయినమ్మటే పడేయకుండా అది ఇంకో దానికి ఉపయోగిస్తాం, అట్లా అన్నమాట. నేనైతే బాగా అలాంటి కొంచెం ఆలోచించి మళ్ళీ పనికొచ్చేలాగా కొంచెం ప్లాన్గా చేస్తూ ఉంటాను ఏదైనా. చూడండి, ఇప్పుడు పోయిందని అంచు ఇరిగిపోయింది బౌలు అని మొత్తం తీసి పడేయకుండా నేను ఇంకా అక్కడ అలా పెట్టాను. పెట్టుంచి కొన్ని రోజులు ఆలోచించాను అనమాట, ఆ అంచు దేని నుంచి అంటించాలి అని. చక్కగా నాకు ఆ సిమెంట్, వైట్ సిమెంట్ పెట్టి అంటించవచ్చని ఆలోచన వచ్చింది, అంటించేసాను. గిన్నె తయారైపోయింది. ఇప్పుడైతే పెయింట్లు వేసాను. ఇంకా ఈ పెయింట్లు మన దగ్గర ఉన్న పెయింట్లే ఇలా పెయింట్లు వేసుకొచ్చాను. బాగుంది డిజైన్ కూడా. అంటే ఉన్న డిజైన్ మీదే నేను మళ్ళీ మనం కలర్స్ దిద్దామన్నమాట. అక్కడక్కడ పోయి ఊడిపోయింది. వాళ్ళ పెయింట్ అయితే కొంచెం మెరుస్తూ ఉంటుంది, మనది అలా ఉండదు. అయినా పర్వాలేదు, బాగొచ్చింది, చాలా బాగుంది బౌలు. చూడండి, బాగుంది, బాగొచ్చింది. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, ఓకేనా?